ఎలా ఉంది జూబ్లీహిల్స్కు సంబంధించిన ఉప ఎన్నిక కానీ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి ఏమనిపిస్తుంది? అసలు ప్రజల నుంచి వస్తున్న వాదనలు ఏంటి?
చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 22 నెలల సమయం అయింది. మరి ఈ 22 నెలల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఒరిగింది ఒక్కటి కూడా లేదు. వారు ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తప్ప వారు చెప్పిన దాంట్లో 6 గ్యారంటీలు, 420 నిరుద్యోగులకు కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వారు ఇవ్వడంలో కూడా విఫలమైనరు. ఏదైతే జాబ్ క్యాలెండర్ వేస్తా అనుకున్నారో జాబ్ క్యాలెండర్ వేసే విషయంలో కూడా
ఎలా ఉంది జూబ్లీహిల్స్కు సంబంధించిన ఉప ఎన్నిక కానీ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి ఏమనిపిస్తుంది? అసలు ప్రజల నుంచి వస్తున్న వాదనలు ఏంటి?
రాష్ట్రంలో చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 22 నెలల సమయం అయింది. మరి ఈ 22 నెలల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఒరిగింది ఒక్కటి కూడా లేదు. వారు ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తప్ప వారు చెప్పిన దాంట్లో 6 గ్యారంటీలు, 420 హామీలలో ఏ ఒక్కటి కూడా వారు చేసినటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ ఎన్నికలకు వచ్చినట్టయితే మాగంటి సునీత గారు, గోపీనాథ్ గారి మరణంతో వచ్చినటువంటి ఎన్నిక. ఇటువంటి బై ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీకే మద్దతు తెలుపుతామని చెప్పేసి ప్రజలు ముక్తకంఠంతో ఉన్నారు. దానికి నిదర్శనం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యమే.
అంటే మీరు ప్రజల్లోకి వెళ్తున్న తరుణంలో ముఖ్యంగా యువత నుంచి ఎలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి? ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాకీ కార్డు విషయంలో కూడా ఇప్పటిదాకా జరిగిన కార్యక్రమాన్ని చూసారు. అక్కడ మీరు ప్రచారం చేస్తున్న తరుణంలో కూడా నిరుద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్స్, ఎందుకంటే సిటీకి సంబంధించిన నిరుద్యోగుల వాదనలు ఎట్లున్నాయి?
ముఖ్యంగా యువత కోసం రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకాన్ని పెట్టడం జరిగింది. జూన్ 2వ తారీఖు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు మరి దాన్ని తీసుకొని ప్రజలకు పెద్ద ఎత్తున ఇస్తారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా 2 సంవత్సరాలు అయినాక కూడా వారు ఒక పథకాన్ని పెట్టడంలో అదైనరు. నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగులకు కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వారు ఇవ్వడంలో కూడా విఫలమైనరు. ఏదైతే జాబ్ క్యాలెండర్ వేస్తా అనుకున్నారో జాబ్ క్యాలెండర్ వేసే విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఏడాది లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానడంలో కూడా వాళ్ళు వైఫల్యం చెందిండ్రు. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తడంలో కూడా వైఫల్యం చెందిండ్రు. కాబట్టి నిరుద్యోగులు ఉన్నటువంటి యువకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు.
రైట్. అంటే ఫైనల్గా మీరు ప్రచారం చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే అక్కడ పూర్తిగా కూడా ప్రజలు స్థానికంగా ఉండే వ్యక్తులు, స్థానికంగా ఉండే నేతను నమ్ముకుంటారు. ఆ నేతకు సంబంధించిన బలాబలగాలను కూడా చూస్తారు. అధికార పార్టీ కూడా ఉంటే ఖచ్చితంగా కూడా ఆ పరిపాలనా వ్యవస్థను కానీ ఇటు విపక్ష పోరాటాన్ని కూడా చూసి ఓటేసే అవకాశం ఉంది. మీ నుంచి ఎలాంటి వాళ్ళ నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ వస్తున్నాయి? మీరేం చేయబోతున్నారు?
అయితే ఏ ఎలక్షన్లో అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థినే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చూస్తారు, వారిని చూసే ఓటేస్తారు. కానీ గతంలో జరిగినవి మునుముందు జరగబోయేటి అనేటివి ప్రజలకు వివరంగా తెలియజేయడానికి ఇన్ఛార్జ్ వ్యవస్థగా ఒక పార్టీ ఇన్ఛార్జ్లను నియమించి వారికి ఆ విషయాలు తెలియజేసే విధంగా చేస్తుంది. కనుక మేము వెళ్ళి వారి తలుపు తట్టి ఈ గతంలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎటువంటి పథకాలను అయితే అమలు చేసిండ్రు, ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి పథకాలు అమలు చేయడంలో విఫలమైన అనేది సూక్ష్మంగా ప్రజలకు తెలియజేసే విషయంలో మేము ముందుంటున్నాం. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానాన్ని మార్చే విధంగా, వారి యొక్క ఆలోచనలు రేకెత్తించే విధంగా ఉండడం వల్ల ఇన్ఛార్జీలు దాంట్లో సఫలమవుతారు. తప్పకుండా జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున గెలుస్తుంది.
రైట్, మీరు ఎట్లా చూస్తారు? నిరుద్యోగులకు సంబంధించిన బాకీ కార్డు అయినా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలైనా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రేవంత్ రెడ్డి పరిపాలన అంశాలైనా, ఈ మొత్తం మూడు పరిణామాలను చూస్తే ఎలా అనిపిస్తుంది? ప్రజల్లో తిరుగుతున్నారు, దాంతోపాటు ప్రచార సరళిలో తిరుగుతున్నారు. అసలు ప్రజల నుంచి వస్తున్న వాదన ఏంటి? మీరేం భరోసా ఇస్తున్నారు?
రేవంత్ రెడ్డి గారి పరిపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి తర్వాత ఏ వర్గం కూడా ఈ రాష్ట్రంలో సంతోషంగా లేదు. రైతులు కానీ నిరుద్యోగులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అన్ని వర్గాలలో వ్యతిరేకత స్టార్ట్ అయింది. మేము ఈ 3-4 డేస్ నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం నిమిత్తం ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత కొన్ని ఇళ్లలోకి వెళ్తున్నాం. వెళ్తుంటే కొంతమంది ఆ అపోజిట్ క్యాండిడేట్ మీద కొంచెం వ్యతిరేకత ఉన్న ఓపెన్గా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ధైర్యం, మనోధైర్యం ఇచ్చే వ్యక్తి అట. అతను ఎక్కడికి వెళ్ళినా నలుగురితోటి వెళ్ళి ఏంటి మీ ప్రాబ్లం ఏంది అడిగేది. కొంచెం అది ఒకటి కనబడుతుంది, మాకు భయం అనేది కనబడుతుంది ప్రజలల్లో. మేము కూడా భరోసా ఇస్తున్నాం. ఇప్పుడు వారి భార్యకి ఇవ్వడం అనేది కేసీఆర్ యొక్క ఫస్ట్ పార్టీ పెట్టినప్పటి నుంచి కేసీఆర్ గారు వాళ్ళ భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వడం అనేది అది ఒక పద్ధతిగా పెట్టుకొని ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో మంచి ధైర్యవంతుడే మళ్ళీ జూబ్లీ హిల్స్కు ఎన్నిక కాబడతాడు. కాకపోతే ఇప్పుడు ఆ కుటుంబాన్ని మనం గెలిపించి నిలబెట్టాలనేది అందరికీ చెప్తున్నారు, అందరు కూడా అంటున్నారు. ఇంటర్నల్గా మహిళలలో చాలా గోపినాథ్ గారి మీద మంచి ప్రేమ ఉన్నది. ఆ ప్రేమ ఆదరణ వాళ్ళ భార్యకు సునీత గారికి కూడా దక్కుతుందని మాకు తెలుస్తుంది.
అంటే సునీత గారిని అక్కడ నిలబెట్టడంలో ప్రధానంగా కూడా ఓ పక్కన కాంగ్రెస్ పార్టీ నుండి నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అనే ఆరోపణ ఇక్కడ మహిళ అయింది. మహిళ నిజంగా చట్టసభల్లోకి వెళ్ళి ఆ నియోజకవర్గంలో ఈ ఒడిదుడుకులను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుందా మీకు?
అదే నేను చెప్తున్నా. నేను కూడా చాలా సందర్భాల్లో అబ్జర్వ్ చేసిన. ఏమని అబ్జర్వ్ చేసిన అంటే, గోపీనాథ్ అన్న పిలవగానే వచ్చేటోడు, ఈమె మహిళ కాదా అని కొంత సందిగ్ధంలో ఉన్నారు ప్రజలు, సందిగ్ధంలో ఉన్నారు. కానీ అంతిమంగా మహిళలు మాత్రము లోపట మనం మళ్ళీ ఈ రౌడీని గెలిపించుకుంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కనబడుతున్నట్టు కనిపిస్తుంది. వారిని మనమంతా మోటివేషన్ చేసి ఓటు వరకు తీసుకొని పోతే బీఆర్ఎస్ పార్టీ మంచి బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. అదేవిధంగా కొన్ని విలేజ్లు అంటే కొన్ని ఇండ్లను నేను నిన్న ఒక 20 ఇండ్లు పోవడం జరిగింది. 20 ఇండ్లలో ప్రచార నిమిత్తం పోయినా ఒక ఇంట్లో 237/ 11/8 అనే ఒక ఇంట్లోకి వెళ్తే అది హిందువుల ఇల్లు, కానీ ముస్లింల ఓట్లు 11 ఓట్లు ఉన్నాయి. మొత్తం దొంగ ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ముస్లింల ఓట్లు దాదాపు 50-60 వేల దొంగ ఓట్లు ఉన్నట్టున్నాయి. నేను తిరిగిన 60-70 ఓట్లలోనే 11-12 ఓట్లు దొంగ ఓట్లు కనపడ్డాయి. ఏ రకంగానైనా గెలవాలని ప్రయత్నిస్తున్నారు వాళ్ళు, కానీ ప్రజలు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్కే పట్టం కట్టడానికి రెడీగా ఉన్నట్టు కనపడుతుంది మాకు.
రైట్, మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపిస్తుంది ప్రచార సార్లు?
బాగుంది. YRTVకి ప్రత్యేక ధన్యవాదాలు. మేము పెద్ది సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి బూత్ ఇన్ఛార్జిగా నేను నెక్కొండ మండల పార్టీ అధ్యక్షునిగా రావడం జరిగింది. ఇక్కడ దాదాపు మేము ప్రతి ఇల్లును ఇప్పటి వరకు 30 చూసినాము. ఇప్పటికి ఉన్న దాంట్లో దాదాపు 75-80% అనుకూలంగా ఉంది. మైనార్టీ, నాకు ఎక్కువ మైనార్టీ ఓట్లు ఉన్నాయి. మైనార్టీలు హైయెస్ట్గా కేసీఆర్పై అభిమానం బాగా ఉంది. మేము ఉదాహరణకు ఒక స్టిక్కర్ వేయకుండా పోతే వాళ్ళు పిలిచి వేయించుకుంటున్నారు. అంటే వాళ్ళు అభిమానం అనేది అంతా ఉంది. కాకుంటే రెండోది ఏంటంటే బహిర్గతంగా రోడ్డు మీద తిరగాలంటే భయపడే పరిస్థితి కూడా ఏర్పడ్డది. అది భయం వరకే ఉంటుంది తప్ప ఓటు అనేది మాత్రం ఇలా కేసీఆర్ గారికి, తర్వాత కేసీఆర్తో పాటు గోపీనాథ్ కూడా గోపి అన్న గోపన్న గోపన్న అనేది బాగా మహిళలకు కూడా బాగా ఉంది. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత అనేది A to Z వరకు వ్యతిరేకత ఉంది. చిన్న పాలు చీకే పిల్లకా నుంచి మొదలు పాప కాంచి మొదలు పెడితే ముసలి వాళ్ళకు కూడా అప్పటి వరకు కూడా అందరికీ వ్యతిరేకత. ఎందుకు అంటే ఇలా కేసీఆర్ గారు బాబు పుడితే ఇలా డబ్బుతో పాటు కిట్టు ఇంటికాడ తోలిపోయేది. ఇలా తాత తండ్రులకు కావచ్చు, ఇలా 2000 పింఛన్ని 200 ఉన్నదాన్ని 2000 పింఛన్ చేసిండు. ఇలా కేసీ అదే రేవంత్ రెడ్డి గారు 100 హామీలు ఇచ్చిండు, 420 హామీలు ఇచ్చిండు, ఒక్క హామీ కూడా నెరవేర్చలే. దానివల్ల ప్రతి మహిళ కావచ్చు, ప్రతి యువకుడు కావచ్చు, ప్రతి రైతు కావచ్చు, విద్యార్థి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా స్కూటీ ఇస్తా అన్నాడు ప్రతి మహిళకు. ఈ రోజు వరకు ఒక్కరికి కూడా లేదు. కళ్యాణ లక్ష్మి 2 లక్ష <clears throat> దేనికి సరిపోతే తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు, అది అడ్రస్ లేదు. ఇలా రైతుల దృష్టికి పోతే రైతులకు బోనస్ అన్నాడు, ఒక విడత ఎదగొట్టిండు. ఇలా రైతు బంధు 2 విడతలు ఎగ్గొట్టిండు. యూరియా చచ్చిపోయిండండి, రైతులు చనిపోయాడు. అది ఇక దాదాపు అది మెయిన్గా కాంగ్రెస్కు 20 సంవత్సరాల దాకా అడ్రస్ లేకుండా పోయేది యూరియాతోటే.
ఓకే, అంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాదు.
అధికారంలో కాదు, ఇక వార్డు నెంబర్ కూడా గెలిచుడు చాలా కష్టం అండి.
రైట్, చూస్తారు కదా మొత్తానికి రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి వాస్తవాలను ఆ పార్టీకి సంబంధించి, అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలైనా మరెవరైనా కూడా వాస్తవాలను వెల్లడించే ప్రయత్నం అయితే చేసారు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే, రేవంత్ పరిపాలనకు ముగింపు తప్పదు అనే కోణం మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. సో భవిష్యత్తులో ఏం జరగబోతుంది, మా 2 ఏళ్లు పూర్తయ్యాయి, మరో 2 ఏళ్లు మాత్రమే వేచి ఉన్నాయి. దీంతో ప్రభుత్వం ఎలా ఉండబోతుంది అనేది వేచి చూద్దాం.